hydra కమిషనర్ రంగనాథ్ అయితే కీలక ఆదేశాలు ఇవ్వడం జరిగింది. అయితే పూర్తి వివరాల్లోకి వెళ్తే ఈరోజు జిహెచ్ఎంసీ పరిధిలో hydra కూల్చివేతల్లో భాగంగా మీడియా ముందు మాట్లాడుతూ చాలా కీలకమైన ఆదేశాలు ఇవ్వడం జరిగింది. జూలైకి ముందు అంటే hydra రాకముందు ఏవైతే కొన్ని నిర్మాణాలు కట్టడించారో అవన్నీ కూడా ఎటువంటి కూల్చివేతలు అనేవి జరగవు, ఖచ్చితంగా నేను హామీ ఇస్తున్నానని చెప్పి చెప్పడం జరిగింది. అయితే hydra వచ్చిన తర్వాత ఎవరైతే అక్రమ నిర్మాణాలు చేపట్టారో అక్కడి నుంచి కూడా అంటే జూలై తర్వాత నుంచి కూడా ఎవరైతే అక్రమ నిర్మాణాలు చేపట్టారో జిహెచ్ఎంసీ పరిధిలో పూర్తిగా ప్రతి ఒక్కటి కూడా కూల్చివేయడం జరుగుద్ది. ఎట్టి పరిస్థితుల్లో కూడా జూలై తర్వాత నుంచి వచ్చిన ఏవైతే అక్రమ నిర్మాణాలే కానీ పర్మిషన్ లేని బిల్డింగ్లు ఏవైతే ఉన్నాయో బిల్డర్లు ఏ విధంగా అయితే వాటిని నిర్మిస్తున్నారో అవన్నీ కూడా పూర్తి వివరాలు సేకరించడం జరుగుతుంది. ఖచ్చితంగా వాటి మీద కఠిన చర్యలు తీసుకుంటూ ఎంత పెద్ద వ్యక్తి అయినా సరే, ఎంత పెద్ద అక్రమ కట్టడమైనా కానీ పూర్తి స్థాయిలో దాన్ని కూల్చివేస్తామని చెప్పి hydra కమిషనర్ రంగనాథ్ అయితే తెలియజేయడం జరిగింది. అయితే గత కొద్ది రోజులుగా మనం చూసుకుంటే ఇక్కడ హైదరాబాద్ లో hydra అనేది ఒక ప్రపంచం సృష్టిస్తుందని మనం అయితే చెప్పుకోవచ్చు. ప్రతి ఒక్కరు కూడా హైదరాబాద్ లో ఎవరైతే సొంత ఇల్లు ఉందో ప్రతి ఒక్కరు కూడా హైడ్రాకి భయపడుతున్నారని మనం అయితే చెప్పుకోవచ్చు. ఈవెన్ సొంత ఇల్లు ఉన్న వ్యక్తులే కాకుండా రోడ్డు ప్రక్కన ఎవరైతే చిరు వ్యాపారుల కింద కొన్ని దుకాణాలు నిర్మించుకునే వ్యక్తులే కానీ, లేదనంటే కొన్ని ఫ్యాక్టరీలకు సంబంధించి అవుట్లెట్సే కానీ, లేదనంటే ఫ్యాక్టరీ కాంపౌండ్సే కానీ, లేదనంటే పెద్ద పెద్ద సినీ ప్రముఖుల ఇల్లు గోడలే కానీ, లేదనంటే రోడ్డు విస్తీర్ణంలో ఏవైతే కొంత క్రాసింగ్ లో మార్జిన్ లో కొన్ని ఇల్లులు కూలగొట్టాల్సి వస్తుంది. ఇలా పలు రకాలుగా చూసుకుంటే ప్రతి ఒక్కరు కూడా hydra అంటే భయపడే విధంగా hydra కమిషనర్ అయితే చర్యలు తీసుకోవడం జరుగుతుంది. అయితే hydra వచ్చినప్పటి నుంచి కూడా హైదరాబాద్ లో అయితే రియల్ ఎస్టేట్ రంగం అంతా కూడా కుదేలైపోయిందని మనం చాలా బలంగా చెప్పుకోవచ్చు. hydra బాధితులందరూ కూడా చాలా పెద్ద ఎత్తున గతంలో ఎన్నోసార్లు నిరసనలు తెలియజేయడం జరిగింది. అయితే ఇప్పుడు hydra కమిషనర్ రంగనాథ్ అయితే జూలైకి ముందున్న నిర్మాణాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా కూల్చి వేయబోమని చెప్పి చాలా కీలకంగా కరాఖండిగా చెప్పడం జరిగింది. అంతేకాకుండా జూలై తర్వాత నుంచి ఎవరైతే అక్రమ కట్టడాలు నిర్మించారో వాళ్ళందరి పూర్తి వివరాలన్నీ కూడా సేకరించడం జరుగుతుంది. సేకరించిన ఆధారాలు ఏవైతే ఉన్నాయో వాటిని బేస్ చేసుకుని ప్రతి ఒక్కటి కూడా కూల్చివేయడం జరుగుతుంది అనేటట్టు hydra కమిషనర్ అయితే చెప్పడం జరిగింది. అంతేకాకుండా సోషల్ మీడియాలో వస్తున్న వార్తలు ఏవి కూడా నమ్మొద్దు. మీకు ఎటువంటి సమాచారం కావాలన్నా మా hydra టీంకి సంబంధించిన అధికారులు ఎవరైతే ఉంటారో వాళ్ళతో మీరు మాట్లాడి తెలుసుకోవచ్చు. కానీ సోషల్ మీడియాలో ఏవైతే ప్రచారాలు అవుతున్నాయో కొన్ని తప్పుడు వార్తలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా నమ్మవద్దు అనేటట్టు hydra కమిషనర్ రంగనాథ్ అయితే తెలియజేయడం జరిగింది. అయితే ఇక్కడ చాలా వరకు కూడా కొంత రిలీఫ్ దొరికిందని మనం అయితే చెప్పుకోవచ్చు. జూలైకి ముందు నిర్మించిన నిర్మాణాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా కూల్చివేయమని చెప్పి hydra కమిషనర్ చెప్పడంతో వెంటనే కూడా స్థానికులందరూ కూడా కొంత ఊపిరి పీల్చుకోవడం జరిగింది. అయితే జూలై తర్వాత నుంచి అంటే ప్రజెంట్ ఏవైతే కన్స్ట్రక్షన్ లో ఉన్నాయో అవి అక్రమంగా కట్టినట్లయితే మాత్రం ఖచ్చితంగా 100కి 100% కూల్చివేస్తామని చెప్పి hydra కమిషనర్ అయితే వార్నింగ్ ఇవ్వడం జరిగింది. మరి రేపటి రోజుల్లో ఈ hydra ప్రభంజనం అనేది ఏ విధంగా ఉంటుంది, ఏ విధంగా జరుగుద్ది, ఖచ్చితంగా ఇంకా తారాస్థాయికి వెళ్ళే ఛాన్స్ ఉందా అనేది మనం అయితే చూడాలి. ఇప్పటికే కూడా hydra అంటే హైదరాబాద్ లో ఉన్న ప్రజలందరూ కూడా మెయిన్ గా చూసుకుంటే ప్రతి ఒక్కరు కూడా భయపడుతున్నారని మనం బలంగా చెప్పుకోవచ్చు. మరి రాబోయే రోజుల్లో hydra అనేది ఎంతవరకు వెళ్తుంది, దీనికి రాష్ట్ర ప్రభుత్వం ఎంతవరకు కూడా తోడవుతుందని చూడాలి. ఇప్పటికే చాలా పెద్ద ఎత్తున నిర్మాణాలు అయితే కూల్చివేయడం జరిగింది. మరి రాబోయే రోజుల్లో ఎంతవరకు ఈ hydra అనేది వెళ్తుంది అనేది మనం అయితే ఎదురు చూడాలి.
గతంలో అంటే ఇంతకుముందు ఆల్రెడీ కట్టినటువంటి ఇల్లులు ఏవైనా ఉన్నా వాటిల్ని ఎటువంటి పరిస్థితుల్లో hydra టచ్ చేయదు. కానీ ఇక మీద అంటే hydra ఫామ్ అయింది జూలైలో, ఆ తర్వాత గనక ఏమైనా స్ట్రక్చర్స్ వస్తుంటే కనుక వాటిల్ని ఖచ్చితంగా డిమాలిష్ చేయడం జరుగుతుంది. చెరువు FTL లోకి వచ్చి కడుతున్నటువంటి కానీ ఇప్పుడు ఏదైతే గనక ఆల్రెడీ పర్మిషన్ లేకుండా ఉన్న వాటిని గతంలో పర్మిషన్ తీసుకొని ఏమన్నా పాత డేట్స్ తోటి ఉండి కడుతుంటే కనుక ఓకే, that is accepted. కానీ బట్ ఇప్పుడు పర్మిషన్ లేకుండా వచ్చేటువంటి అంటే ఇక్కడ పర్మిషన్స్ కూడా ఇక మీద అంటే hydra ఫార్మేషన్ తర్వాత వచ్చే పర్మిషన్స్ కూడా అది వస్తే కూడా దాని మీద కూడా మేము చెక్ చేస్తాం. అటువంటి పర్మిషన్స్ కూడా న్యాచురల్ గా ప్రభుత్వం కూడా స్పష్టం చేసింది, పాత పర్మిషన్స్ ఉన్న వాటిని ఆనర్ చేస్తాం కానీ కొత్తగా పర్మిషన్స్ ఎక్కడ కూడా అది యాక్సెప్ట్ చేయమని చెప్పేసి. సో ప్రభుత్వ పాలసీకి అనుగుణంగా ఈ చెరువులను కాపాడే దీంట్లో మేము డెఫినెట్ గా FTL అట్లానే ఎంక్రోచ్మెంట్స్ కాపాడే దిశగా hydra పనిచేస్తుంది. అండ్ దీంట్లో ముఖ్యంగా ఈ ఎవరైతే పేదవాళ్ళు ఉన్నారో లేకపోతే చిన్నవాళ్ళందరూ కూడా ఆక్యుపై చేస్తున్నారో వాళ్ళని ఎటువంటి పరిస్థితుల్లో డిస్టర్బ్ చేయడం కూడా వాళ్ళకి చెప్పడం జరిగింది. సో దీంట్లో ఎవడన్నా వచ్చి రేపు తప్పుడు ప్రచారం చేసి మీ ఇల్లులంతా కూడా కూలుస్తారంటే దయచేసి నమ్మొద్దని కూడా నేను చెప్తున్నాను. ఆల్రెడీ మీరు ఎప్పుడో కట్టుకునే ఇల్లులు అవి అనాథరైజ్ అయినా ఆథరైజ్ అయినా పర్మిషన్ ఉన్నా పర్మిషన్ లేకున్నా కానీ వాటిని కూలగొట్టదన్నమాట.